మన చాంద్రమానం ప్రకారం మాఘమాసంలో చంద్రుడు పౌర్ణమి రోజు ఏ నక్షత్రంలో ఉంటాడో దాన్ని మాఘ పౌర్ణమి అంటారు. పవిత్రమైన మాఘమాసంలో మాఘ పౌర్ణమి ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంది. యజ్ఞాలు, యాగాలు, నదీ స్నానములు, పిండ ప్రదానాలు చేయడానికి ఈ మాసము విశేషమైనది. అన్ని పౌర్ణముల కంటే ఈ పౌర్ణమి చాలా విశిష్టమైనది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే లేచి సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేయాలి. దేవతలు తమ సర్వశక్తులను, తేజస్సులను మాఘమాసంలో జలాల్లో ఉంచుతారు. అందువల్ల మాఘ పౌర్ణమి స్నానం చాలా మంచిది. నది దగ్గరలో లేనివారు కనీసం చెరువులో కానీ బావి దగ్గర కానీ స్నానం చేయాలి. మాఘ స్నానం ప్రవాహ జలంలో చేస్తే అధిక ఫలితం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్నానానంతరం సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి నమస్కరించాలి. విష్ణు ఆలయం లేదా శివ ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించటమే కాకుండా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున గొడుగులు, నువ్వులు దానం చేయటం వలన విశేష ఫలితం లభిస్తుంది. ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అందులో ఆర్థిక సమస్య ప్రధానం. దాని తరువాత స్థానంలో అనారోగ్య సమస్య ఉంది. ఎంత డబ్బు ఉన్నా ఆరోగ్యం బాగోలేకపోతే ఏమీ ప్రయోజనం ఉండదు. కొంతమందికి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎన్ని ఆసుపత్రులు తిప్పినా సరే అనారోగ్యం మాత్రం అలానే ఉంటుంది. భూలోకంలో ఉన్న వైద్యుల కంటే పైలోకంలో ఉన్న భగవంతుడికే ఎక్కువ శక్తి ఉంటుంది. కాబట్టి ఇలాంటి అనారోగ్య సమస్యలతో బాధలు పడుతున్న వారు కూడా మాఘమాసంలో రేపు పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. పౌర్ణమి రోజున స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ పూజలు పూర్తయ్యాక ఎలాంటి ఆహారం తీసుకోకుండా ముందుగా దీన్ని తినటం వలన సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. కొన్ని ధనియాలను తీసుకొని దోరగా వేయించి దానిలో కొద్దిగా బెల్లం కలిపి పొడిలాగా చేసుకొని ఇప్పుడు దానిలో కొద్దిగా నెయ్యి కలిపి ఉండలుగా చేసుకోవాలి. దీన్ని పౌర్ణమి రోజున ఏమీ తినకుండా పరగడుపున తీసుకోవటం వలన మీకు దీర్ఘాయువు కలుగుతుంది. రేపు పౌర్ణమి రోజున ప్రారంభించి వరుసగా 7 రోజులు చేయాలి. కావున మీరు కూడా మాఘ పౌర్ణమి రోజున ధనియాల పొడితో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ శివకేశవుల అనుగ్రహంతో మీ అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.